వరిసేను పనికి వెళ్ళామండి. వరిసేను పని దగ్గర కోడి కోస్తారండి. వరిసేను శుభ్రంగా వచ్చేయాలని చెప్పేసి అక్కడ ఉన్న దేవతలు మొక్కుతామండి. అలాగే ట్రాక్టర్ ఇక్కడికి రాదు రాదని చెప్పేసి ఇక్కడ నుంచి మోపులు వేసి ఇలా మోపులు కట్టుకొని భుజ బుర్ర మీద వేసుకొని ఆ చివరికి మోస్తామండి. ఆ గట్టు కనబడుతుంది చూడండి, ఆ గట్టు కాడికి మోస్తాం, అక్కడ ట్రాక్టర్ వస్తుంది. అలాగే మేము ఓవులు తీసేటప్పుడు పాములు కూడా చాలా విషపూరిత జంతువులు వస్తాయి, చాలా డేంజర్ అయ్యి కరిస్తే చచ్చిపోతారని కూడా అంటారు. ఆ దేవుడి మీద భారం వేసి మేము ఆ పని చేస్తాం. అలాగే ఆవులు కూడా పక్కన ఆవులు మేపుతున్నారండి. మేము అలసిపోయని చెప్పేసి మా కోసం టీలు తెచ్చారు, ఆ టీలు కూడా తాగుతున్నాము. టీలు తాగేసి మళ్ళీ పని మొదలెట్టాలండి. అలాగే ట్రాక్టర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇలాగా కుప్ప దగ్గరకు వచ్చేస్తే ఇలాగ వేసేస్తారండి, ఇంక ఇబ్బంది ఉండదు. ఇది కొంచెం కష్టం ఉండదు కానీ అది కష్టం అండి. అలాగే మా ట్రాక్టర్ డ్రైవర్ ఏం చేశారంటే బాగా బురద ఉందని చెప్పేసి ఇక్కడ ఆపేశారండి, దిగబడిపోయింది. తోవ అనేది చాలా దయనీయంగా ఉందండి. ఇంకో ట్రాక్టర్ తెచ్చి లాగాము, లాగేసిన తర్వాత సాలకు తీసుకొచ్చాము. ఎంతో సీనియర్లు అయితేనే తీయగలరు, మామూలు తీయలేరండి ఆ రోడ్లో. ఇంకోండి మిషన్ ఇలా ఉంటుందండి, వరిసేను మిషను. ఇందులోని మనం ఓ ఓ తీసి వేసుకోవాలండి. వేసుకుంటే దానిమ్మ పక్క గడ్డో పక్క అయిపోద్దండి. లోన మిషన్ అనేది ఆడుతుంది, చూడండి ఎలా ఆడుతుంది. ఆ వచ్చిన ధాన్యాన్ని ఇలా పట్టుకుంటామండి, పట్టుకొని గోన్లు పడతామండి. ఇది నాలుగు నెలల కష్టమండి. ఇది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నాలుగు నెలలు కష్టపడిన తర్వాత ఇలాగ వస్తుందండి. అది గడ్డి గడ్డి ఓ పక్కకండి ఆవుల కోసం ఉంచుతాము. ఇది చాలా కష్టమండి గడ్డి దెబ్బ మీద ఉన్న వాళ్ళకి, నవరంధ్రాలు మూసుకుపోయినంత డస్ట్ కూడా వస్తుందండి అక్కడ. అలాగే అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకోండి మా కోసం డ్రింకులు తెచ్చారు, డ్రింకులు కూడా తాగుతున్నాం. ఇంకోండి వాళ్ళకి అయిన బస్తాలు పక్కనున్నాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నలుగురు షేర్ చేయండి.